అవును ఓ అవి తీసేస్తారు ఇక్కడ ఇక్కడ ఉండేవి అరే క్వాలిటీ అదంతా బాగుండేది ఓకే అది తప్పకుండా నేను లోకేష్ చెప్తానండి తప్పకుండా తీసుకుంటాను సీరియస్గా మార్నింగ్పేను చేసేవాళ్ళు అదే హ్యాపీగా చేస్తున్నారు ఇంట్లో నుంచి పొద్దున్న తీసుకొస్తున్నారండి కష్టం కదండి మరి తొమ్మిదింటికి ఇక్కడ రావాలంటే ఇల్లు చూసుకోవాలి పిల్లల్ని చూసుకోవాలి వంట చేసుకుని రావాలంటే చాలా కష్టం తప్పకుండా దాని దాని గురించి నేను చూస్తానండి మీరు రావాలన్నా కూడా మీ ఇల్లు ఇక్కడే ఉన్నాయా లేకపోతే దగ్గరలోనే సూపర్ సిక్స్ అవునవును కరెక్ట్ మీకు తెలుసా అండి సూపర్ సిక్స్ గురించి

మీరు తప్పకుండా ఆలోచించాలి ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు మహిళలకి ఎంతో గౌరవం ఇచ్చే ఆయన అది మీకు తెలిసిందే మాకు ఇంట్లో కూడా ఎక్కువ ఎన్కరేజ్ చేసి సపోర్ట్ చేసి మేము లైఫ్ లో కూడా పెద్ద పెద్దవి సాధించాలని ఎప్పుడు చెప్పేవారు సో తప్పకుండా మీరు ఆలోచించాలి మీరు బాగుపడాలి మన మంగళగిరి మహిళలు ఎప్పుడు ఆనందంగా ఉండాలి మీరు మీరు కూడా చాలా బాగుపడాలి మీరు చెప్పింది నేను చూసుకుంటానండి అన్నా క్యాంటీన్ది ఆల్రెడీ నాలుగున్న ఏదైతే లోకేష్ గారు నడుపుతున్నారు ఇక్కడ కూడా ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి చాలా మందికి చాలా బెనిఫిట్గా ఉంటుంది సో దాని గురించి నేను తప్పకుండా చెప్తాను మీరు జాగ్రత్త చూసుకోండి అయితే థ్యాంక్ యూ అండి హలో అవునండి తప్పకుండా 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 కాసిన వాళ్ళందరికీ వస్తుందండి అవునండి ఓకే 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 ఎన్ని గంటలు చేస్తారండి లేడీస్ ఇక్కడ అవునండి అక్కడే ఘాటు తగ్గిపోతుందా

మీరు ఎక్స్పీరియన్స్ నో ప్రాబ్లమ్ అండి ఎలా ఉంది కొత్తగా చేసుకోండి అండ్ నేనా ఇక్కడే మంగళగిరిలో మైల్లో మైల్లో కారు మీరు మెర్చి మేము కూడా పాలు సరే ఓకే యా ఆల్ ది బెస్ట్ అమ్మా ఓకే నమస్కారం ఆల్ ది బెస్ట్ మైనాట్ ఇవి తోడేసినవా అండి మీరు నుంచి చేస్తున్నారు చాలా ఎక్స్పీరియన్స్ అయితే కొత్తగా వచ్చేవాళ్ళు కూడా అనమంటారండి నమస్కారం చాలా మంది చేస్తున్నారు కదా వర్క్ ఫ్రం హోమ్ చేస్తున్నారు మంచిది కదండి ప్లేస్ ఒకటండి కొంచెం సేఫ్ గా కూడా ఉంటుంది కదా ఎవరైతే బైక్ బయటికి రాలేరు మా మనం చూస్తూనే ఉంటున్నారు ఏం పనులు లేక అదే కరెక్ట్ కాలన్ని లేక కౌలున్ని లేక చాలా అదైనా చేసుకుంటున్నారు ఇంట్లో కూర్చొని ఏదో ఒక ఆదాయం వస్తుంది వాళ్ళందరికి కూడా రాకపోతే ఇంటికి కూడా బయటికి వెళ్ళాల్సి వచ్చి అదే కరెక్ట్ అని కలిసి ఒకసారి తీసుకొని కరెక్ట్ దాని గ్రామాల్లో ఉన్నప్పుడు చుట్టుపక్కలన్నీ కూడా జాబ్స్ ఉన్నాయండి ఇప్పుడు క్యాపిటల్ అనేది లేదనేసరికి చాలా ఇబ్బంది పడి లేడీస్ బాగా ఇబ్బంది పడ్డారు లేడీస్ బాగా కష్టమే కదా రైతులకి కౌలు లేక

ఖరీదులన్నీ చాలా పెరిగిపోయాయి ఎటువంటి రోడ్ లేదా తప్పకుండా చెప్పండి లోకేష్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఇరవై మూడు వేల కిలోమీటర్లు వేశారు పోయినసారి గెలిసి ఉంటేదిలా సార్ విషయం మనం రేపు గెలిపిస్తాం మనకు కావాల్సిన తప్పనీ తాగునీరు పోయినసారి తగునీరు అది అంత ఎలా ఉందండి వాటర్ లేరు మేడం వాటర్ ప్లాంట్ కూడా లేదా ఇక్కడ ప్లాంట్ ఉంది కానీ పబ్లిక్ పాపులేషన్ ఎక్కువైపోయింది మేడం గతంలో సిక్స్ థౌసండ్ ఉంటే ఇప్పుడు ట్వంటీ థౌజండ్ విలేజ్ లో ఉన్నారు ఇక్కడ అవును వాటర్ ఫెసిలిటీ అనేది ఎక్కువ వచ్చేటప్పుడు చూసాం కూడా డ్రైనేజ్ కూడా చాలా ఓపెన్ డ్రైనేజ్ లేనట్టు ఉన్నాయి ఇండస్ట్రియల్ ఫెసిలిటీ అయినా కూడా అసలు అక్కడికి మేము చాలా ఫైట్ చేసినా కూడా ఇండస్ట్రియల్ ఏపీఐఎస్ ద్వారా కూడా రావాల్సిన ఫండ్ కూడా ఏం ఇవ్వలేదండి తప్పకుండా నండి ఇవన్నీ చూసుకుంటాము నారా లోకేష్ గారు తప్పకుండా ఇవన్నీ చేస్తారు రోడ్లు మీకు తెలిసినట్టు ఇంతకుముందు బాగా ఎక్కువగా వేస్తారు రోడ్లు తప్పకుండా ఇవన్నీ చూసుకుంటారు లో తప్పకుండా ఇంట్లోని కూర్చొని అందరికీ ఆదాయం వచ్చేటట్టు చూస్తారు నారా లోకేష్ గారు ఫోర్ ఇయర్స్ క్రితం కాప్ కార్పొరేషన్ కింద ఆల్రెడీ వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మిషన్ల కోసం పెట్టాం

ఆ అది బాల్పక్ చేజల్తరా అంటే చూసి ఐడెంటిఫై ఐడెంటిఫై చేస్తారు ఒక టైప్ ఉంటుంది టైప్ అయితే ఎక్కువ కలర్ ఉంటుంది కాశ్మీరీ మిర్చి ఓకే స్మాల్ చిన్నగా ఉంటుంది తేజ మిర్చి మనకు స్పైసీగా ఉంటుంది ఓకే అదే గాట్ ఎక్కువ ఉంటుంది అదే అవలేదు నాన్ వెజ్ కి వాడికి వాళ్ళు అవును కరెక్ట్ అవని ఇప్పుడు ఇంటర్నేషనల్ గా కూడా చాలా ఫేమస్ అయిపోతున్నాయి అండి అవును సో అవని వచ్చిన తర్వాత ఇక్కడ తీసుకువస్తారు వచ్చిన తర్వాతట్లా ైబ్రేటర్ తో ఎందుకే యాన్సర్ కూడా రాదండి అదే ఎంత స్ట్రాంగ్ అంటే వైరస్ బాక్టీరియాస్ కూడా సరిపోతాయి అంటున్నారు కదండి

నైస్ రెండు వెరైటీస్ ఓ ఇది చిలిపీ పౌడర్ దీంట్లో అంటే మనకి సాంబార్లో కోసం ఈ ధనియాలు మిక్స్ చేసి ఒక మిక్స్ లాగా సిటీ టైప్ లో ఆందరికీ రెడీమేడ్ యూస్ చేసుకోవచ్చు ఇదోర్కండి దంచి పంపించే వాళ్ళు సో ఈ మిక్సింగ్ ఎక్కడ చేస్తున్నారు ఇక్కడే చేస్తున్నారు ఇక్కడ లేడీస్ కోనే మార్జిన్ ఓకే ఓకే ఇది ఎక్కువ చేస్తే చాలా మంచిది వాళ్ళు కూడా వాల్యూ అడిషన్ చేస్తారు రిసిపీ తర్వాత ఫాలో చేస్తే అందరికి బాగుంటుంది వెరీ నైస్ వెరీ నైస్ గుడ్ గుడ్

చాలా బాగా చేస్తున్నారు పచ్చల కారం కరెక్ట్ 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 కుంకుం లాగా రెడ్గా ఉంది పెడతారు ఎనిమిది అవునండి ఓకే కలిసి మనం పనిచేద్దాం అండి ఓకే సరేనండి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం మీ అందరినీ చూడటం చాలా ఆనందంగా ఉంది మీరందరూ చాలా ఆనందంగా ఉండాలి సంతోషంగా ఉండాలి అదే లోకేష్ గారు కోరిక లోకేష్ థ్యాంక్ యూ అండి అవునండి థ్యాంక్ యూ సో నైస్ హ్యాపీ బర్త్డే ே சந்திரபாபு நாகே நாராய் காரி நாயக்கூட உச்சு லாலே புவனேஷ் காரி நாக உச்சு லாலே பிராமிபா தெலுங்குதேசம் பார்த்திபா గారు థ్యాంక్ యూ అండి థ్యాంక్స్ అ లాడ్ సార్ కూడా చెప్తాను చాలా సంతోషంగా ఉంటారు ఓకే థ్యాంక్ యూ నమస్కారం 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 ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది అది కూడా ప్రత్యేకంగా ఎంత మంది స్ట్రాంగ్ మహిళలతో చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది ఈ రోజు సంధ్య స్పైసెస్ అనే స్పైసెస్ కంపెనీ కారం చేసే కంపెనీ ఆ రావటం జరిగింది ఇక్కడ ఉన్న మహిళల ఆ సిచ్యువేషన్ ఆ వాళ్ళ ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉండే సిచ్యువేషన్ తెలుసుకోవటం జరిగింది వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు నిత్యావసర ధరలు కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయాయి ఇక్కడ అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉండేవో అవి లేకపోయేసరికి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు అలాగే చాలా మంది ఈ క్యాపిటల్ రీజియన్ కి ల్యాండ్లు ఇచ్చిన వాళ్ళు చాలా బాధపడుతున్నారు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా కష్టంగా ఉంది డ్రైనేజ్ సిస్టమ్ త్రాగునీటు సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది తప్పకుండా నారా లోకేష్ గారు తన మంగళగిరి ప్రజలకి ఇక్కడున్న ఉన్న మహిళలకి అందరికి మంచి మంచి పథకాలతో గత గత నాలుగున్నర సంవత్సరాల కన్నా ఎక్కువగా తన సొంత కృషి తన సొంత రిసోర్సెస్తో తో ఇక్కడ ఇరవై తొమ్మిది ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది ప్రత్యేకంగా మహిళల కోసం స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ చేయటం జరిగింది దాని ద్వారా చాలా మంది మహిళలు అభివృద్ధి పొందారు అదే చేస్తూ వెళ్తాము ముందు ముందు కూడా అని చెప్తూ మరియు మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో మన మహిళలతో చేసుకోవటం ఎర్రబాలంలో చేసుకోవటం చాలా ఆనందంగా ఉందని చెప్తూ చంద్రబాబు నాయుడు గారు మా ఇంట్లో దేవాన్స్ కన్నా చాలా స్టామినా ఉండే ఆయన దేవాన్స్ కన్నా కష్టపడే ఆయన ఆయన ఎప్పుడు తన హెల్త్ ని చూసుకుంటారు ఆయన ఎప్పుడు షార్ప్ గా ఉంటారు ఆయన ఏజ్ తో ఇంకా స్ట్రాంగ్ గా అవుతూ వెళ్తున్నారు సో అందులో సందేహమే లేదు మాకన్నా ఎక్కువ కష్టపడ పడతారు ప్రజల కోసం కోసం ఏవైనా చేస్తారు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడాలంటే ఆయన ఎప్పుడు మహిళా అభివృద్ధి గురించి ఆలోచించేవారు మహిళలకి ఎక్కువ గౌరవం ఇచ్చే ఆయన ఇప్పుడు చూసుకుంటే ద్వాక్రా సంఘాల్ని మన భారతదేశంలోనే ఈ స్థాయికి వచ్చాయంటే అది చంద్రబాబు నాయుడు గారి వలన అలాగే మహిళలకు ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ ఇంజనీరింగ్ మెడికల్ కానివ్వండి భారతదేశంలో మొట్టమొదట రిజర్వేషన్ కూడా స్థాపించింది ఆయనే ఇచ్చింది ఆయనే అదే కాకుండా మన మొదటి మహిళా స్పీకర్ ని కూడా ప్రతిభా భారతి గారిని పాలిటిక్స్ లో రానిచ్చింది ఆయనే సో ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తూ ఉంటారు ఇప్పుడు మన బాబు సూపర్ సిక్స్ గురించి మనకు తెలుసండి మహిళలకి వాళ్ళ పిల్లల విద్య కోసం ఏదైతే చాలా ముఖ్యం దానికోసం పదిహేను వేల రూపాయల గ్యారంటీ ఇవ్వటం జరుగుతుంది అదే కాకుండా పద్దెనిమిది టు యాభై తొమ్మిది సంవత్సరాల మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వచ్చేదట్టు చూస్తున్నారు ఉచిత బస్ బస్ ట్రాన్స్పోర్ట్ వచ్చేదట్టు కూడా చూస్తున్నారు అదే కాకుండా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వచ్చేదట్టు చూస్తున్నారు అదే కాకుండా మా అలాంటి యువతి యువకులకి కళలకు రెక్కలు అనే ప్రోగ్రాం ద్వారా వాళ్ళకి జీరో ఇంట్రెస్ట్ లోన్స్ వచ్చేదట్టు గవర్నమెంటే గ్యారెంటీ ఇచ్చినట్టు ఇచ్చేదట్టు చూస్తున్నారు సో బాబు గారు ఎప్పుడు మహిళల గురించి ఆలోచిస్తారు అది కూడా యువత యువతుల గురించి ఎప్పుడు చాలా ఎక్కువగా ఆలోచిస్తారు బాలకృష్ణ గారు మంచిది కదండి మంచిది అవును మహిళలైనా ఈ సొసైటీలో మహిళలైనా పురుషులైనా ఒక సమానమైన అందుకే మేము కాలేజీలో కానివ్వండి లేకపోతే ఇప్పుడు వర్క్ లో కానివ్వండి మహిళలు చాలా బాగా పైకి వస్తున్నారు పురుషులు కూడా చాలా బాగా పైకి వస్తున్నారు సో అందులో ప్రాబ్లం ఏం లేదండి Thank you. Thank you. Thanks. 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 ఎస్ఎల్ఆర్ న్యూస్ ను సబ్స్క్రైబ్ లైక్ అండ్ షేర్ చేయండి మరిన్ని మంచి వీడియోలకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి